హాయ్ ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే డాడీ నా కోసం అని చెప్పి పార్సల్ అయితే ఒకటి పంపించారు. అదేంటా అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. అమ్మ లేకపోయినా సరే నాన్న ఎంతో ప్రేమగా నా కోసం కొన్ని ఐటమ్స్ అనేవి పంపించాడు, చూపిస్తాను. నాన్న స్కూల్లో వర్క్ చేస్తున్నారు. సో లైటింగ్ సెట్లు అయితే కొంచెం అవైలబుల్లో ఉంటాయి, అవి తీసుకున్నారు అక్కడ, అవి పంపించారు. 2 టైప్ ఆఫ్ లైటింగ్ సెట్స్ ఇవి. అండ్ అలాగే హర్ష కోసం అని చెప్పి స్నాక్స్ అయితే పంపించాడు, అవి కూడా చూపిస్తాను. చేగడాలు ఇవి చప్పగా ఉంటాయి కదా, ఆ చేగడాలు. అండ్ అలాగే potato chips, potato small chips ఉంటాయి కదా అవి, కొంచెం చిప్పులు, కొంచెం మురుకులు, ఇంకా ఉన్నాయి. మాకు ఏవైతే దొరకవో అవన్నీ కూడా నాన్న అక్కడ తీసుకుంటూ ఉంటారు. ఇవంటే మైకా సగ్గుబియ్యం అంటారు ఇవి. ఈ సగ్గుబియ్యం అయితే ఎక్కువగా ఇక్కడ దొరకదు నాకు, అయితే మా అత్తగారు పంపించమన్నారు వడియాలు పెట్టడానికి, అందుకోసం అయితే పంపించారు డాడీ. 1 kg పంపించారు. హర్ష కోసం ఒక వాటర్ బాటిల్, బాల్ అండ్ కవర్లో ఏదో ఉంది, ఏం చేస్తున్నాను. ఇవన్నీ చాలా చిన్న చిన్న ఐటమ్సే, కానీ నాన్న ప్రేమతో పంపించేస్తే అది చాలా సరదా అనిపిస్తుంటుంది. కొత్తిమీర ఇక్కడ దొరకదా అని కాదు, కానీ అక్కడైతే కొంచెం తక్కువకి దొరుకుతుంది, చాలా తక్కువకి దొరుకుతుంది. అందుకోసం అని చెప్పి నాన్న పంపించారు. యాక్చువల్గా ఎప్పుడు ఫ్లవర్స్ కూడా పంపిస్తారు, ఈసారి నేనే చెప్పా వద్దు ఫ్లవర్స్ అవి దొరుకుతున్నాయి ఇంకేం తీసుకోకు అని. అండ్ కొంచెం ఎండ్రాయిల్ ఉంటే పంపించారు. యాక్చువల్గా ఇవన్నీ పంపించడానికి కారణం ఏంటంటే, నేను ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను, అది నాన్నకి వచ్చింది. వాటితో పాటు డాడీ ఇవన్నీ కొనేసి పంపించారు. గర్ సోప్ ఈ మధ్య బాగా రివ్యూస్ ఇస్తున్నారు కదా, ఆ సోప్ని నేను కూడా వాడి చూద్దాం అనుకున్నాను. నాకు నెక్ పక్కన ట్యాన్ ఉంది, సో అందుకోసం అని చెప్పి ఆర్డర్ చేశాను. అవి డాడీకి వెళ్ళిపోయాయి. నేను ఇదైతే యూజ్ చేసి 7 డేస్లో రిజల్ట్ ఏమైనా వస్తే మీకు చూపిస్తాను, మళ్ళీ రివ్యూ అయితే చేస్తాను.
స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు. మరి యూస్ చేసిన తర్వాత ఎలా ఉందో చూడాలి. దీని కాస్ట్ కూడా నాకు చాలా తక్కువే పడ్డది, అరౌండ్ 300 పడినట్టు గుర్తు. నాకు ఐడియా లేదు. బట్ ఆ వీడియోస్లో అయితే సోప్ కొంచెం పెద్ద సైజ్ చూపిస్తున్నారు, మనకి మాత్రం కొంచెం చిన్న సైజ్ అయితే వచ్చాయి. ట్యాన్ని రిమూవ్ చేసి వైట్నెస్ వస్తుంది అన్నారు. బ్యాక్ సైడ్ అంతా రఫ్గా ఉంది, ఫ్రంట్కి కొంచెం స్మూత్గా ఉంది. ట్రై చేసి చూడాలి ఎలా ఉందని. అంతే గైస్, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతే వీడియో, బాయ్ బాయ్.